మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్ద శిశిత్,
బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అమలుకు ఉత్తర్వులు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు బీసీలకు అయితే 42% రిజర్వేషన్ అయితే ఇస్తామని అయితే గవర్నమెంట్ అయితే చెప్తుంది కదా. ఇప్పుడు అన్నిట్లో అయితే స్థానిక సంస్థలతో అయితే అమలు అయితే ఉత్తర్వులు అయితే చేస్తారని అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఇందులో అయితే స్థానిక సంస్థలు అంటే లోకల్ బాడీస్. ఈ లోకల్ బాడీస్ అమెండ్మెంట్ అయితే ఇప్పుడు మన కాన్స్టిట్యూషన్లో అయితే 73rd and 74th amendment ద్వారా అయితే వచ్చింది. ఇది అయితే 1992లో అయితే చేశారు ఈ అమెండ్మెంట్ అయితే. ఇది 1993లో అయితే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లోకి అయితే ఎస్టాబ్లిష్ అయితే అయ్యింది. ఇందులో అయితే 93rd amendment, 73rd amendment అయితే దేని గురించి అంటే ఇప్పుడు local bodies, panchayat, MPTC, ZPTC. ఇంకా 74th అయితే మున్సిపాలిటీ గురించి అయితే ఉంటుంది. ట్రంప్ మరో షాక్, ఔషధాలపై 100% దిగుమతి పన్ను. కిచెన్ క్యాబినెట్లు, ఫర్నిచర్, భారీ ట్రక్కులపైన బాదుడు 1 నుంచి అమల్లోకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం. ఇదైతే దేని గురించి అంటే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఇంకా మన ఇండియా నుంచి అయితే ఔషధాలు అయితే ఎక్కువైతే తీసుకుంటున్నారు. ఇప్పుడైతే డోలో 650 కరోనా టైంలో అయితే, కోవిడ్ టైంలో అయితే అమెరికా వాళ్ళైతే ఎక్కువైతే మన ఇండియా నుంచి అయితే ఎక్స్పోర్ట్స్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఔషధాల మీద కూడా అయితే టారిఫ్స్ అయితే వేయబోతున్నారని అయితే చెప్తున్నారు. పత్తి కొనుగోళ్లు జరిగేనా 1 నుంచి ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వ యత్నాలు. సిసిఐ టెండర్లకు జీనింగ్ మిల్లుల దూరం. ఇదైతే దేని గురించి అంటే పత్తి కొనుగోలు అయితే చేస్తారని అయితే అప్పుడు భట్టి విక్రమార్క గారు అయితే ప్రామిస్ అయితే ఇచ్చారు. ఇప్పుడు అయితే చేయబోతున్నారని అయితే ఇచ్చారు ఇక్కడ.
Trump slaps tariffs on drugs, trucks, furniture. The new tariffs including 100% duties on branded trucks and 25% on heavy duty trucks. 100% tariff on any branded or patented pharmaceutical product unless the firm is building a plant in US. This about until a plant was built in the US A pharma on the time only the tariff will be reduced. Means it is from our India the totally drugs, means it is not the drugs which have taken by others, it is the tablets, some tablets also made by drugs, and it will make us to not be any pains or nothing. And in these trucks and furnitures will be get 100% tariffs and 25% on the duty of trucks in Mexico, Canada, Japan, Germany and Finland, and 30 to 35% in the some furnitures, means kitchen cabinets like that. B. Shivadhar Reddy is new DGP of state. DGP means Director General of Police. Our new Director General of Police is B. Shivadhar Reddy. Our CM Revanth Reddy have appointed him. Government provides 42% quota for BCs in local bodies. This is told by our CM Revanth Reddy about the government. Means this government will provide the 42% quota for the BCs also. BC means backward class. India retains MiG-21 fighter jet. This is about the our India have to means it have got a new air fighter jet named MiG-21. Rahul Sai Sudarshan signed for India A.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ఆధార్ విశ్వసనీయతకు పరీక్ష. ప్రపంచంలోనే అతిపెద్ద బయోమెట్రిక్ డేటాబేస్ విప్లవంగా మన ఆధార్ గుర్తింపు పొందింది. 2010 సెప్టెంబర్ 29న మహారాష్ట్రలోని ఒక గ్రామంలో తొలి ఆధార్ కార్డు జారీ చేశారు. అది మొదలు గత 15 ఏళ్లలో 143 కోట్ల మందికి ఆధార్ నెంబర్లు అందించారు. ప్రభుత్వ పథకాలు, ఇతర ప్రయోజనాలను పొందడంలో ఆధార్ కీలకంగా నిలుస్తోంది. అయితే వ్యవస్థాగతమైన పలు లోపాలు ఆధార్ విశ్వసనీయతను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు వరల్డ్లోనే అయితే అతిపెద్ద బయోమెట్రిక్ డేటాబేస్ విప్లవంలో అయితే మన ఆధార్కి అయితే ఒక గుర్తింపు అయితే వచ్చింది. ఇప్పుడు ఇది ఆధార్ అనేది, ఆధార్ అంటే ఇప్పుడు ఒక మనిషి బయోడేటా లాగా, అంటే మన గుర్తింపుని అయితే చెప్తుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ ఆధార్ కార్డ్ని అయితే 2010 September 29th అయితే ఒక మహారాష్ట్రలోని ఒక విలేజ్లో అయితే దీన్ని అయితే చేశారు. ఇప్పుడు ఆ తర్వాత 15 ఇయర్స్ తర్వాత, 15 ఇయర్స్ అంటే ఇప్పుడు 2025. ఈ ఆర్టికల్ని అయితే ఎందుకు రచించారంటే ఇప్పుడు ఈరోజు అయితే 27 సెప్టెంబర్ 27, రేపు ఇంకా ఎల్లుండి అయితే సెప్టెంబర్ 29. ఆ రోజు అయితే 15 ఇయర్స్ అయితే అవుతున్నాయి ఆధార్ కార్డు అయితే మన ఇండియాలోకి అయితే వచ్చి. ఇప్పుడు ఈ 15 ఇయర్స్లో అయితే మొత్తం ఈ ఒక్క ఆధార్ కార్డుతో అయితే పరిచయం అవుతూ అయితే మొత్తం 15 ఇయర్స్ ద్వారా అయితే 143 క్రోర్స్ మెంబర్స్కి అయితే ఈ ఆధార్ కార్డ్ అయితే లభించింది మన ఇండియాలో. ఈ నెంబర్ల ద్వారా అయితే ఒక మనిషి బయోడేటా లాగా అయితే తెలుసుకోవచ్చు, వాళ్ళ విషయాలు, బ్యాంక్ అకౌంట్స్, ఇంకా పర్సనాలిటీ గురించి కూడా అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోనైతే చాలా ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఉంది కదా, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన స్కీమ్స్గా కావాలనుకున్న అయితే ఆధార్ కార్డ్ వాళ్ళు అయితే వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన తెలంగాణ గవర్నమెంట్లో అయితే మహిళల కోసం అయితే సపరేట్గా అయితే ఫ్రీ బస్ అయితే పెట్టారు కదా. ఇప్పుడు అందులో కూడా అయితే వాళ్ళు ఇప్పుడు ఫ్రీ బస్సులకు వెళ్ళాలంటే వాళ్ళకి ఆధార్ కార్డ్ అయితే బస్ కండక్టర్కి అయితే చూపిస్తే అయితే ఫ్రీ బస్ అని అయితే వాళ్ళకైతే వస్తుంది. ఇప్పుడు సేమ్ అలాగైతే గవర్నమెంట్ పెట్టిన ప్రతి స్కీమ్లో అయితే ఆధార్ కార్డ్ అనేది ఒక కార్డ్ లాంటిది మనకు లభించాలంటే ఇది కంపల్సరీగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇలా కొన్ని ఆర్గనైజేషన్స్ ఏమైతే అంటున్నాయంటే ఇప్పుడు దీనివల్ల కూడా అయితే కొన్ని ఒక మనుషులకి చాలా వెన్నుపోటు లాగైతే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు లైక్ సైబర్ క్రైమ్స్లో అయితే ఆధార్ కార్డ్తో అయితే ఇంకా చాలా డీటెయిల్స్ అయితే తెలుసుకొని అయితే మన దగ్గర ఉన్న మనీని మొత్తం అయితే లాగేసుకుంటారు. అలా నిజమైన లబ్ధిదారులకు నష్టం. దేశంలో కోట్లాది ప్రజలకు సాంకేతిక కారణాల వల్ల రేషన్ పింఛన్లు తిరస్కరించడం ఆధార్ లక్ష్యానికి తూట్లు పొడిచింది. ఇప్పుడైతే దేని గురించి అంటే మన ఇండియాలో అయితే టోటల్ పాపులేషన్ 143 క్రోర్స్. ఇప్పుడు అందులో అయితే కొన్ని కారణాల వల్ల అయితే సాంకేతికతల కారణాల వల్ల అయితే వాళ్ళ రేషన్ కార్డ్స్ ఇంకా పింఛన్లు అయితే తిరస్కరించబడ్డాయి. అంటే వాటిని అయితే అలో అయితే చేయడం లేదు. ఇప్పుడు next article.
17 districts under orange alert in Telangana, yellow for 16. This is about in our Telangana. IMD have reported some places for orange alert and in some places yellow alert. The orange alert was given to the Nirmal, Nizamabad, Mahabubabad, Warangal, Hanmakonda, Jangaon, Siddipet, Yadadri, Bhuvanagiri, Vikarabad, Sangareddy, Medak, Kamareddy, Mahabubnagar, Nagar Kurnool, Wanaparthy, Narayanpet and Jogulamba Gadwal. For these districts they have given orange alert, and other leftover districts, for that districts they have given yellow color alert. First time driving license applicants to be counseled on safe driving practices. HMDA sets in motion process for a decentralized structure. BSNL to complete 4G rollout across state by March 2026. This is about the Bharat Sanchar Nigam Limited, means BSNL.
పర్యాటకం పరిశుభ్రత ముఖ్యం. కొత్త ప్రాంతాలను చూడాలంటే జిజ్ఞాస, అక్కడి ప్రజల ఆచార వ్యవహారాలు తెలుసుకోవాలనే కోరిక ప్రతి మనిషికి ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి అలా ప్రయాణాలు చేయడం ఒక మధుర మధురానుభూతి. అయితే మన భూమికి, స్థానికులకు హాని కలుగకుండా పర్యావరణహిత పర్యాటకాన్నే అందరూ ప్రోత్సహించాలి. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా ఇదైతే దేని గురించి అంటే, ఇదైతే కొత్త ప్రాంతాలు అంటే న్యూ ప్లేసెస్, ఇంకా టూరిజం అంటే న్యూ ప్లేసెస్ని అయితే మ్యాక్సిమం అయితే టూరిజం అని అయితే అంటారు. ఇప్పుడు అందులో అయితే వాటిని చూడాలంటే జిజ్ఞాస, అక్కడి ప్రజలు అంటే ఆ పీపుల్స్ గురించి తెలుసుకోవాలి. ఇంకా ఆ ప్లేస్ అనేది అయితే ఎలా ఉంటుందని అయితే తెలుసుకోవాలని అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు అందులోనైతే చాలా కంట్రీస్ నుంచి అయితే వేరే వేరే కంట్రీస్కి అయితే ప్రజలైతే వెళ్తారు టూరిజం పర్పస్లో, ఇంకా జాబ్ పర్పస్లో చెప్పవచ్చు. ఇప్పుడు టూరిజంలో అయితే ఇంకా చాలామంది అయితే వెళ్తారు. ఈ టూరిజం అనేది అయితే ఇప్పుడు ఏదైనా కంట్రీలో అయితే ఒక ఇన్వెన్షన్ లాగా అయినప్పుడు, కొత్త ఇన్నోవేషన్స్ లాగా అయినప్పుడు దాని గురించి తెలుసుకోవాలని ఉంటే అయితే చాలామంది అయితే వేరే కంట్రీస్ కూడా అయితే ఇక్కడికైతే వస్తారు. ఇప్పుడు సేమ్ అలాగే అయితే ఇప్పుడు ఇంకో డిఫాల్ట్ అయితే ఏమవుతుంది, వరల్డ్లో అయితే వార్స్ అయితే జరుగుతున్నాయి. అదొక సైడ్ పెట్టుకుంటే అయితే ఇంకా ఇంకో వారు ఎలా అంటే పొల్యూషన్, అంటే ఇప్పుడు వాటర్ పొల్యూషన్ లాగా ఎయిర్ పొల్యూషన్ అయితే జరుగుతున్నాయి. అందులో అయితే ఇంకా ప్లాస్టిక్ అయితే ఎక్కువ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు రివర్స్ని చూడడానికి వెళ్ళినప్పుడు, ఇంకా వాటర్ ఫాల్స్ని చూడప్పుడు వెళ్ళినప్పుడు అయితే అక్కడైతే ప్లాస్టిక్ కనిపించడం వల్ల అయితే అదైతే ఆ టూరిజం ప్లేసెస్ టోటల్గా అయితే
Tourist place.
ఆ టూరిస్ట్ ప్లేసెస్ అనేటివి అయితే టోటల్ అయితే కొలాప్స్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు అందులోనే అయితే మన ఇండియాలో అయితే చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు తాజ్మహల్ ఆ పక్కన రివర్లో అయితే చాలా ప్లాస్టిక్ అయితే ఉంది. ఇప్పుడు అందుకోసం అయితే ఇప్పుడు పాపులేషన్ అక్కడ టూరిస్ట్ పాపులేషన్ అయితే చాలా అయితే తగ్గింది. ఈరోజు అయితే వరల్డ్ టూరిజం డే, అందు గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. జపాన్ బాటలో పర్యాటకం పెరగడం వల్ల అనేక మందికి ఉపాధి దొరుకుతుంది. హోటళ్ల, రవాణా పరిశ్రమ అనుమడిస్తుంది. ఇప్పుడు టూరిజం అనేటిది అయితే దీనివల్ల అయితే చాలా యూజెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు టూరిజం అంటే ప్లేస్ని చూడడానికి వచ్చినప్పుడు అయితే ఇప్పుడు వాళ్ళు ఉండడానికి అయితే హోటల్ బుక్ చేసుకుంటారు, ఇంకా ఫుడ్, ఇంకా ట్రావెలర్ని ఇలా అయితే ఉన్నప్పుడైతే వాళ్ళకి మనీ కూడా అయితే వస్తాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు next article.
Now Telangana in focus page. Tile by tile, restoration brings back the lost splendor of Paigah tombs. This is about the Paigah tombs means tomb means in Telugu we can say as Samadhi. In these tombs they have building monuments on these tombs, means like Taj Mahal and other places. They have building some means olden days they have built some monuments. The monuments are getting means which are made with iron, they have got rusting, and which are made with white, it is becoming like total black color. Quant M, a game changer for milk safety and farmer livelihoods. What makes the innovation even more powerful is its integration with NIAB's rapid antimicrobial sensitivity kit. This is about the some illegal milk, means they have adding some means for making the what the pure milk have getting totally polluted because of the some iron nanoparticles. The slowly dying American dream.
ఒట్టిపోతున్నాం జాగ్రత్త. రేపు ప్రపంచ నదీ దినోత్సవం. ఇండియాలోని ప్రధాన నదుల్లో నీటి లభ్యత క్రమంగా తగ్గిపోతుంది. 1900 నుంచి 2012 మధ్య కాలంలో కొన్ని నదుల్లో అది సగానికి పైగా తెగ్గోసుకు పోయింది. పైగా వ్యర్థాల పరబోత అక్రమ నిర్మాణాలు వాటికి శాపాలవుతున్నాయి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు రివర్స్ అనేటివి అయితే ప్రపంచం పుట్టిన కాడి నుంచి అయితే అవి అయితే ఉన్నాయి. ఇప్పుడు హ్యూమన్స్ పాపులేషన్ పెరగడం వల్ల ఇంకా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ వల్ల అయితే ప్లాస్టిక్ కూడా అయితే వచ్చింది. ఇప్పుడు అందులో అయితే ప్లాస్టిక్ అనేది ఇప్పుడు ఈ థింగ్ అనేటివి అయితే ప్రతి ఇంట్లో అయితే ఉంటుంది. ఇప్పుడు అలా ఉన్నప్పుడు అయితే ఒకవేళ ఎక్స్పైరీ వచ్చినప్పుడు అయితే పడేస్తాం కదా, అలా ఆ వాటర్ మొత్తం ఆ ప్లాస్టిక్ అవి అయితే పొల్యూట్ అయితే అవి అయితే వాటర్ అయితే కలిసిపోతున్నాయి. అలా కలిసిపోయినప్పుడు అయితే చాలా అయితే అవి ఎవాపరేషన్ ఎక్కువ అయితే అవుతున్నాయి. అందువల్ల అయితే వాటర్ క్వాంటిటీ అయితే ఇప్పుడు కొన్ని రివర్స్లో అయితే సగానికి సగం అయితే తగ్గిపోయింది.
As MiG-21 passes out after 62 years, Minister Uttam Kumar Reddy, Uttam Kumar gets emotional. Ex-IAF fighter pilot says he feels proud to have been part. This is about our Irrigation Minister Uttam Kumar Reddy. In before 20 years, he was a IAF officer, former IAF officer, and he have drew the MiG-21 fighter jet also. And after when he have drew the MiG-21 fighter jet, after he have given, he was came out of that IAF job and he was doing a politician. Telangana ranks first in rainwater harvesting. This is about the rainwater harvesting by digging the ground. In Telugu we can say as Inkudu Guntalu. Tirupati Prasadam probe top court says HC order faulting CBI director.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ హర్షదీప్ అద్భుతం, సూపర్ ఓవర్లో భారత్ గెలుపు, నిశాంక్ మెరుపు శతకం వృధా. ఇదైతే నిన్న జరిగిన ఇండియా వర్సెస్ శ్రీలంక మ్యాచ్లో అయితే ఇండియా అయితే గెలిచింది. ఇందులో అయితే అభిషేక్ శర్మ గారు అయితే 61 రన్స్ అయితే చేశారు. నిశాంక్ గారు అయితే 107 రన్స్ అయితే చేశారు. కానీ అయితే శ్రీలంక అయితే మ్యాచ్ అయితే ఓడిపోయింది. ఈ సూపర్ ఓవర్లో అయితే ఇండియా అయితే 3 రన్స్ అయితే చేసింది, శ్రీలంక అయితే 2 రన్స్ అయితే చేసింది. అందువల్ల అయితే మన ఇండియా అయితే గెలిచింది. మనకు ట్రోఫీకి మధ్యలో ఇదైతే మహిళల ప్రపంచ కప్ అయితే స్టార్ట్ అయితే కాబోతుంది 3 డేస్లో అయితే, దాని గురించి అయితే ఇచ్చారు.
Now it page that temple in Kathmandu, the road ahead For Nepal. The goal should be to ensure fair elections so that the <coughs> political gains of the last 2 decades. This is about the last 2 decades. Decade means 10 years, 2 decades means 20 years. Means from the 20 years they are getting the turmoil in Kathmandu, means so they have doing some developments in that, shaping the next chapter of the Indian story. This is about our Indian Prime Minister story. Now ground zero page, giving warriors a fighter chance. This is about the para-athletics. It is from today the para-athletics is gonna start, and they are giving some trainings to the for the members.
అధిక స్క్రీన్ టైం అతిపెద్ద ముప్పు, ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం. ఇదైతే దేని గురించి అంటే సచిన్ టెండూల్కర్ గారిని అయితే ఒక ఇంటర్వ్యూ అయితే చేశారు. అందులో అయితే సచిన్ గారు అయితే ఇలా అధిక అంటే స్క్రీన్ ప్లే అయితే ఎక్కువ అయితే టైమింగ్ అనేది లేపకుండా అయితే ఎక్కువ స్క్రీన్ ప్లే అయితే అవుతాయి అయితే అదైతే చాలా ఐస్కి అయితే ఎఫెక్ట్ అయితే ఇస్తుందని అయితే ఇచ్చారు. డీజీపీగా శివధర్ రెడ్డి. ఇదైతే మన తెలంగాణ డీజీపీ అయితే శివధర్ రెడ్డి గారిని అయితే ఎంపిక అయితే చేశారు. డీజీపీ అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్. రోజంతా వాన, ఏకమైన వాగులు వంకలు మూసి వృద్ధితో స్తంభించిన హైదరాబాద్ దారులు. ఇదైతే నిన్న మొత్తం అయితే హైదరాబాద్లో అయితే వర్షం అయితే పడుతూనే అయితే ఉందంట. ఇప్పుడు అందులో అయితే మూసి ఇంకా కొన్ని వాగులు అయితే ఉంటాయి కదా, మొత్తం అయితే రోడ్స్ మీదకి అయితే వచ్చేసింది. పర్యాటకానికి ప్రభావం. 30 ప్రాజెక్టుల్లో 15,279 కోట్ల పెట్టుబడులు, 50,000 మందికి ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగ అవకాశాలు. నేడు శిల్పారామంలో టూరిజం కాంక్లేవ్. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు 30 ప్రాజెక్ట్స్ టూరిజం ప్రాజెక్ట్స్లో అయితే 15,279 crores అయితే పెట్టుబడులు అయితే పెట్టారు. కానీ అయితే ఏం యూజ్ లేకుండా అయితే వెళ్తుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
In 2019, three ministries gave nod to Ladakh's tribal status. This is about the now our Indian government have given the separate state, separate union territory from the Jammu and Kashmir from to Ladakh.
And the Ladakh have means Jammu and Kashmir was accepted for that and given new state for the Ladakh, but now Ladakh asking means Union Territory. Now Ladakh asking to make our Union Territory into the state. India says NATO chief's remarks on Modi Putin talk entirely baseless. This is about the NATO. NATO means North Atlantic Treaty Organization. Farmers in flood hit states to receive PM Kisan installment soon.
పోషకాలు పోగేసే ABC ఇది అయితే ఒక జ్యూస్ గురించి అయితే ఇచ్చారు. ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్. ఇప్పుడు ఈ త్రీ మెటీరియల్స్ని అయితే జ్యూస్ చేసుకొని తాగితే అయితే మన బాడీకి అయితే ప్రోటీన్స్ అయితే ఎక్కువైతే లభిస్తుందని అయితే చెప్తున్నారు. మ్యారథాన్ కింగ్ అండ్ క్వీన్ ఇదైతే మ్యారథాన్లో అయితే ఇద్దరు కపుల్స్ అయితే
Gold medalist.
Gold medallist అయితే వాళ్ళకి గోల్డ్ మెడల్స్ అయితే వచ్చాయి.
MiG-21 fighter jets soar into the Indian sky one last time. This is about the MiG-21 fighter jet. After a 62 years, our India have again launching the MiG-21 fighter jet. Government survey on R&D in India gets weak response from private sectors. Now business page, immediate impact of US tariff on pharma exports unlikely. Now markets, what Sensex have got on Friday, it was ended on 80,426 and it have and percentage changes minus 0.90. US dollar have got 88.72, 0.05 profit and Sensex have got loss. Brent oil have also got profit 1.82 and it was stopped in the 70.45.
ఇప్పుడు బిజినెస్ పేజ్, కొనుగోళ్లకు త్రిశూల వ్యూహం, కలిసొస్తున్న ఆదాయపు పన్ను, GST తగ్గింపు, పండగ ఆఫర్లు, పండగ అమ్మకాలు 3 లక్షల కోట్లకు చేరొచ్చు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన స్టాక్ మార్కెట్లో అయితే ఏమవుతుందంటే ఇప్పుడు కలిసి వస్తున్న అదనపు పన్ను అంటే ఇప్పుడు ట్యాక్స్ ద్వారా అయితే ఎక్స్ట్రా మనీ కూడా అయితే వస్తున్నాయి. ఇంకా GST తగ్గింపు వల్ల అయితే ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్స్ కూడా అయితే చాలా అయితే వస్తున్నాయి అయితే ఇచ్చారు. 6 రోజుల్లో 15 లక్షల కోట్లు ఆవిరి. ఇదైతే మనకి 6 డేస్ నుంచి అయితే స్టాక్ మార్కెట్లో అయితే బుల్లిష్ అయితే వస్తుంది.
ఇప్పుడైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీ అయితే చాలా నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్కి అయితే 733 పాయింట్స్ అయితే తగ్గి 80,426 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 236 పాయింట్స్ అయితే తగ్గి 24,655 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు ఇంకా రేపైతే స్టాక్ మార్కెట్కి అయితే హాలిడే. ఈ వీక్ మొత్తం అయితే నష్టాలు అయితే వచ్చాయి.
Now world news page. Trump holds talks with Pak PM in the latest sign of warning ties. This is about the US President Donald Trump have met with the Pakistan Prime Minister Shehbaz Sharif. He was talked about some defense areas and US, and they have being a big ties. Britain announces plan for mandatory detailed ID cards. This is about the now Britain means Keir Starmer was announcing that digital ID cards must be there for everyone. Means like in our India, how is the Aadhaar, like that it is in the Britain. Now sports page, cricketers pushing themselves inspired me. This is told by the legendary sprinter Usain Bolt.
ఇప్పుడు ఈ తరం పేజ్ కొత్తగా చూసారా? ఇది అయితే ఇప్పుడు ఒక మెటీరియల్ లేదా ఉంటుంది కదా ఆబ్జెక్ట్, ఇప్పుడు అవి అయితే యూజ్ చేశాకైతే మళ్ళీ రీసైకిల్ అయితే చేసి అయితే వాడడం లాంటివి అయితే కొత్తగా అయితే ఇన్నోవేషన్స్ అయితే వస్తున్నాయి. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు sports page, now sports page champions Abhishek Tilak and Samson Power Team India passed the 200 run mark. This is about the Sri Lanka have given the target as 200 and our India have given the target as 202, and Sri Lanka was all out on the 202 runs, and there was a super over. In the super over, our India have won. Sri Lanka have made 2 runs by losing the 2 wickets. The bowler was Arshdeep Singh, and in a Hasaranga was bowling for our Indian team. In this, our India Surya Kumar made 3 runs and India was won. Now again sports page. Rahul Sai Sudarshan Sizzle in big chase. <coughs> This is about the unbeaten 176 runs. Now Rahul in his past olden days, he have made 176 runs by some Only some runs in the test. In this, he have made today the yesterday century, and Sai Sudarshan also made century. In this, our India A have made 412 runs, and the two matches series was having 1-0. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And I'll see in the newspaper.
news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.